మనం రోజంతా ల్యాప్టాప్ల ముందు వంగి కూర్చొని గడుపుతుంటాం. మీ భుజ కండరాలను వేగంగా పునరుత్తేజం చేసేందుకు సులువైన మార్గం ఇదిగో. ఒక విశ్రాంతికరమైన భంగిమలో కూర్చోండి. అలాగే మీ నడుము, తల తిన్నగా ఉండేలా చూసుకోండి. వీలుంటే మీ కుర్చీ చివరికి కదిలితే అది మీ నడుము, తల ఎప్పుడూ తిన్నగా ఉండేలా చేస్తుంది. మీరు మీ అరచేతుల్ని మీ మోకాళ్ల మీద ఉంచండి. ఇప్పుడు మీ భుజాలను తిన్నగా ఉంచండి. ఈ ఆసనానికి సంసిద్ధం కావడానికి ఒకసారి దీర్ఘంగా ఊపిరి పీల్చుకోండి. వదలండి. మిమ్మల్ని మీరు పూర్తిగా ప్రశాంతంగా మార్చుకుని మీ దృష్టిని మీ భుజాల మీద కేంద్రీకరించండి. ఇప్పుడు చాలా చాలా నెమ్మదిగా మీ భుజాలను సవ్యదిశలో గుండ్రంగా తిప్పండి. మీ భుజాలు బయటకు కదులుతున్నట్లనిపించే వరకు తిప్పుతూనే ఉండండి. ఒకసారది పూర్తి కాగానే దాన్నే అపసవ్య దిశలో చెయ్యండి. మీ భుజాలను లోపలికి తీసుకురండి. అలాగే కొనసాగించండి. ప్రశాంతంగా కూర్చుని దీర్ఘంగా ఊపిరిని పీల్చుకోండి. నెమ్మదిగా వదలండి. మీరు దీన్ని నాలుగు సార్లు సవ్యదిశలోనూ, నాలుగు సార్లు అపసవ్య దిశలోనూ చెయ్యొచ్చు. ఈ ఆసనం వల్ల ప్రయోజనం ఏంటంటే ఇది మీ మెడ, భుజ కండరాల్లో రక్త ప్రసారం జరిగేందుకు దోహదపడుతుంది. మీ ఒత్తిడిని తగ్గించి మీకు విశ్రాంతి కలిగిస్తుంది.